ఏ బాయా, ఓ బాయా.
ఏండి, ఎత్తండి.
ఏ, ఎవరా?
పేరేం పేరు బాయా?
ఎవరు కావాలి నీకు?
నువ్వే కావాలా బాయా.
ఏ, పో, అట్ట పో. నీకు ఎప్పుడు చూసినా ఇదే ఉంది మీకు. పో, పక్క పో. ఇదో చెప్తున్నా, మర్యాద పక్క పోయా.
ఒంటరిగా ఉన్నావు.
ఓ, మస్తు కూర్చుంటాం.
తోడు ఉందామని.
ఏ, పో, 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 పో. ఏ, పో, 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 పో. బుద్ధి లేని, బుద్ధి లేని, బుద్ధి లేని చేస్తా చేస్తా అట్ట పో. పోలీసు వాళ్ళ దగ్గర పో.
లేదంటే.
ఏయ్.
బాయా, ఓ బాయా.
ఏయ్.
బాయా.
ఎవరా? ఏం కావాలి నీకు?
నువ్వే కావాలా బాయా.
ఏయ్, పో. బుద్ధి లేనోడా.
ఎందుకు లేదేం బాయా బుద్ధి?
అమ్మా, అందరూ నీలా భవిష్యత్తులో ఉంటారు అనుకుంటే ఎట్లా?
ఏ, నువ్వు కూడా వయసు
మంచి బుద్ధి కాదు మీ బుద్ధి. పో, అట్లా పో, అట్లా పో. పో, దూరం.
బాయా.
దూరం జరుగు, మర్యాద చెప్తున్నా నీకు. దూరం జరుగు.
ఎందుకు బాయా?
దూరం.
దూరం జరుగు అంటే దాని అర్థం దగ్గర జరుగు అని.
నీకు ఏస్తా నీకు చెప్తున్నా కదా.
ఏంది బాయా అది ఉంటేనా? ఏంది బాయా అది ఉంటేనా? అది ఉంటే కట్ చేస్తావు, లేకుంటే ఏం చేస్తావు బాయా?
పోయా, అట్లా పోయా, దూరం పో, దూరం పో.
ఎంత నున్నగా ఉన్నావు బాయా?
మామ, ఆడ ఏం జరుగుతున్నట్టుంది? ఆ?
నేను నున్నగా ఉన్నా, నువ్వు
ఏం జరుగుతుంది అక్కడ?
కూర్చున్నారు ఆడ, ఆడ
ఓ సార్, ఏం సార్?
వాళ్ళ దగ్గరికి పో.
హలో.
భవిష్యత్తులో ఉన్నారు పోడా. నేను ముసలోని నేను.
ఏం జరుగుతుంది అక్కడ?
ఫ్రెండ్సేనా?
మా ఫ్రెండ్సే పో.
ఆ?
పో, మా ఫ్రెండ్సే పో.
సార్, ఏమయ్యా అది?
అందరూ వాళ్ళ దగ్గరికి పోతే ఏమంటారు?
నువ్వే అంత బాగుంటావు, నీ ఫ్రెండ్స్ ఎంత బాగుంటారు బాయా?
సార్, ఏం సార్,
పోయా, పో, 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 పో.
నువ్వు లేచి ఇట్రా.
ఆ, బాయా.
పోయా, మర్యాద పో.
దా, ఈడ కూర్చుందిరా.
మర్యాద చెప్తున్నా, పక్కకి వెళ్ళిపో.
సార్.
అట్లా పో.
బాయా.
ये क्या
ఓ సార్.
ये क्या हो रहा है इधर?
లేదు, ఇష్టముండి మాతో మాట్లాడకుండా ఉండవా? ఇష్టముండి మాతో మాట్లాడకుండా ఉండవా?
నువ్వు లేకుంటే ఏం లే.
ఓ, నీ అమ్మ కదా, నువ్వా?
జరుగు బాయా.
ఓరే దేవుడా, ఓరే దేవుడా, ఓరే దేవుడు, నువ్వా?
ఏమంటున్నాడు పెద్దాయన?
పెద్ద అయినా కానీ లేదంట, కట్ చేస్తా అంటున్నాడు. నాకు ఏడ కట్ చేస్తాడు?
ఆ.
ఫస్టే లేదు, ఇంకా ఏడ కట్ చేస్తాడంట?
అదే కదా, ఏం కట్ చేస్తాడు ఇంతకు నీకు?
ఏమో కట్ చేస్తా, కట్ చేస్తా అని కత్తెర చూపిస్తున్నాడు.
ఓ నీ అమ్మ కదా, కత్తెర చూపిస్తున్నాడు.
మొదలే కట్ చేసినాడా ఏంది?
చూడు జాగ్రత్త. ఏ, నువ్వు ఊరికే సరే కూర్చో, ఆ వల్ల వద్దులే కానీ, కూర్చో, ఆ వల్ల వద్దులే కానీ, అన్నీ అయిపోయినా ఏం లేదులే.
కూర్చో.
ఓ, ఓ, దేవుడా.
అందమున నిండుకుండ.
లే, లే, కాదు, ఇక్కడ హలో,
ఓసి నీ అమ్మ గారిని నిండుకున్నానా? ఓసి నీ అమ్మ గారిని నిండుకున్నానా?
హలో, నిండుకుండా, ఎండుకుండా. ఇక్కడ చూడు, ఏం ఇవాళ చాలా టిక్ టాక్ రెడీ వచ్చినావు?
నువ్వు కూడా ఉండేడే బావా.
లే, మీ మామ ఏమన్నా అన్నాడా బా?
కాదు, ఆ ముసలోడు రాడంట. నాకు దొబ్బి పడేస్తాడు.
సరే, నేను చెప్తాను పో, నువ్వు అడిగి పో.
పో, పో, పో.
మేము చెప్తాం, పో, మేము చెప్తాం, పో.
మీరిద్దరు కలిసి నాకు దొబ్బితే బాగుంటది.
ఓరి, మేము దొబ్బుతలేము, నీకు ఈ సలహా ఇస్తున్నాము. నువ్వు ఆడ పోయి ఆయన పక్కలో కూర్చో, మేము చెప్తాం కానీ.
చెప్తాం పో, చెప్తాం పో.
పో, లేయి.
ఆ, నీది మాకు
ఓ, నీ ఉలుకులాడ.
నీది మాకు
ఓ, నీ ఉలుకులాడ.
సరే,
ఏ సంగతి
ఆడ మీ మామ దగ్గరికి వెళ్ళు.
పో, ఎట్లా
మేము చెప్తాం
అటు పోకూడదా?
పోలే.
ఎక్కడ మీరు చెయ్యేసి
ఏ, ఏం రే? చి, చి, చి.
ఓరి, మీ మామ పిస్తే మమ్మల్ని అంటావే.
పో, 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 పో.
పిసుకుతున్నారు?
పోలే.
పో, పో, పో.
మీ మామ దగ్గర
ఇద్దరు కలిసి పిసుకుతే నేను ఏమైపోవాలి?
ఎట్లా చూస్తున్నాడు?
మామ, మీ మామ ఎట్లా చూస్తున్నాడు చూడు.
కంచు కంచు
ఆ ముసలి కాబట్టి ఏం చేస్తలేడు, దొబ్బుతున్నాడు. ఆ ముసలి కాబట్టి ఏం చేస్తలేడు, దొబ్బుతున్నాడు.
లే, మేము చెప్తాం, మేము చెప్తాం, పో, లే, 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 లే.
చేస్తాడు, పో, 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 చెప్తాం, పో.
నువ్వు బాగా
ఏ, నాకు పడదు, మీరు వద్దు, ఏ, కి, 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 నాకు పడదు, మీరు వద్దు, ఏ, కి, కి, చి, చి.
మాదిరి ఉండవు.
ఏం లేదు, ఏం లేదు, ఇక్కడ ఏ కుండ లేదు, బొండ లేదు.
చూడు, ఆ మామ వదలొద్దు, ఆ మామను వదలొద్దు.
పో, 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 పో.
నా దగ్గర ఏం లేదు, పో, ఇంకా అయిపోయినది, పో, ఇంకా అయిపోయినది.
పో, పో, పో అంటున్నారు. ఏం పోవాలి, అక్కడ పోవాలా?
ఆహా,
ఏం మీకు లేవా? అంత అందంగా తయారు చేస్తే పో పో అంటున్నారు. దొంగ సచ్చిన వాళ్ళరా.
సరే.